జై సీతారాం. యువతులతో స్నేహాలు చెయ్యకండి. అవసరమైతే తప్ప వాళ్లతో మాట్లాడకండి. వీలైనంత వరకు వాళ్లను చూడకుండానే ఉండండి. స్త్రీల అందం చూడాలి అనిపించినప్పుడు మీ అమ్మను తలుచుకోండి, మీ అక్క చెల్లెళ్లను తలుచుకోండి. వాళ్ల పవిత్రమైన అందానికి నమస్కరించండి. మీ ఆత్మ గౌరవాన్ని కాపాడుకోండి. మీ కన్నతల్లి గౌరవాన్ని కాపాడండి. సమాజంలో తమ ప్రవర్తన కారణంగా తమ ఇంటి స్త్రీల గౌరవానికి భంగం కలగకుండా వ్యవహరించే పురుషులందరూ రామయ్య లాంటి పురుషులే. అంటే మీరు చేసే పనులన్నిటికీ మీ తల్లిని బాధ్యురాల్ని చేస్తుంది సమాజం. మీరు తప్పు చేస్తే మీ తల్లిని తిడుతుంది సమాజం. కనుక మీ కన్న తల్లి గౌరవాన్ని కాపాడే బాధ్యత మీదే. ఎంత గొప్ప ధ్యేయమైనా స్త్రీని గురించి ఆలోచన మొదలైందంటే సర్వనాశనమైపోతుంది. మరికొంతకాలం పాటు మనసును నిగ్రహించుకుని కష్టపడి చదువు పూర్తి చేసుకుంటే భవిష్యత్తు అంతా ఆనందమయమే. ఒకవేళ ఎవరైనా యువతిని తాకాలని మీకు అనిపిస్తే మనసులోని ఉద్దేశాన్ని మానుకోండి. మీ మనసులో అలాంటి ఉద్దేశ్యం పుట్టకుండానే చెయ్యాలి. ఏమీ లేదు, సింపుల్. మీ చుట్టుపక్కల ఉన్న యువతులందరినీ అక్కయ్య అని, చెల్లెమ్మ అని, మరీ పెద్దవారైతే ఆంటీ అని వరస పెట్టి పిలవండి. పరస్త్రీలకు షేక్ హ్యాండ్ ఇవ్వకండి, నమస్కారం చెప్పండి. వివాహే విద్యనాశాయ సంసారం సర్వనాశాయ అంటారు. ముందు చేయవలసిన పనిని వెనుక, వెనుక చేయవలసిన పనిని ముందు చేస్తే జీవితమంతా అస్తవ్యస్తమవుతుంది. వివాహమైన తరువాత చదువుకోవచ్చు అనుకుంటే పొరపాటే. గొప్ప చదువు లేదు, లక్ష రూపాయల ఉద్యోగం లేదు, కానీ చిన్న సంపాదన ఉంది, భార్యను పోషించుకోగలను అనే ధైర్యం ఉంది, పెళ్లి చేసుకోవాలని కోరిక ఉంది, అవసరమైతే భార్య కూడా ఏదైనా చిన్న ఉద్యోగం చేసుకుంటే ఇద్దరి జీతాలతో హాయిగా బ్రతికేయవచ్చు అనుకుంటే ఓకే, పెళ్లి చేసుకోండి. డిగ్రీ చదివినంత మాత్రాన అందరికీ లక్ష రూపాయల జీతంతో ఉద్యోగం వచ్చి తీరుతుందని అనుకోవడం భ్రమే. ఏదో ఒక పనిని నేర్చుకొని అందులో ప్రావీణ్యతను సంపాదిస్తే బాగానే సంపాదించుకోవచ్చు. చేతిలో స్కిల్ ఉన్నవాడికి ప్రపంచంలో పనికి ఎప్పుడూ కొరత ఉండదు. అటువంటి వాళ్ళు హాయిగా పెళ్లి చేసుకోవచ్చు, అందుకు ఇష్టపడ్డ వధువు దొరికితే. ఆ మధ్య ఒక సినిమా పాట విన్నాను. మన్మధుడే బ్రహ్మను కోని పుట్టించాడేమో గాని యాభై కేజీల మందారాన్ని, ఐదున్నర అడుగుల బంగారాన్ని అనేది ఆ పాట పల్లవి, అంటే క్యాప్షన్. ఆ పాటలో హీరో హీరోయిన్ని ఐదున్నర అడుగుల బంగారం అని పొగుడుతాడు. అది నూటికి నూరు పాళ్ళు నిజం. ఆ సినిమాలో ఆ హీరోయినే కాదు, ప్రపంచంలోని ప్రతి స్త్రీ కూడా దేవత మాత్రమే కాదు, నిలువెత్తు బంగారం కూడా.